హాయ్ అండి, హలో, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు మాకైతే కరెంట్ లేదు ఫ్రెండ్స్, అందుకే లైవ్ కూడా చేయలేదు. ఏం చేస్తాం, long videos support long videos చేస్తున్నాం ఫ్రెండ్స్, అందుకే సపోర్ట్ చేయండి అందరూ. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలానే ఉండాలి. ఇక వీడియోలోకి వస్తే ఫ్రెండ్స్, మనల్ని ఎవరు ఎవరిని ఉద్ధరి ఎవరిని ఉద్దేశించి చెప్పే మాటలు కాదండి, మన జీవితాలే మన అనుభవాలు. ఏమంటారు? లేని వాడికి ఆకలి బాధ, ఉన్నవాడికి అరగని బాధ. ఏమంటారు ఫ్రెండ్స్? అంతే కదా. ఉన్నవాళ్ళు ఏంటి, వాళ్ళకి అరగదు పాపం, ఒక పూట తింటారు, ఒక పూట భోజనం మానేస్తారు. అదే లేని వాళ్ళు ఆకలి, ఒక ఒకవైపు ఆకలి, ఒకవైపు లేని బాధ. ఏమంటారు ఫ్రెండ్స్? నిజమే కదా. కష్టాలంటూ ఎప్పుడూ మనతోనే ఉంటే మనిషి బ్రతకరేమో. కొన్ని రోజులు కష్టాలు, కొన్ని రోజులు సుఖాలు. సంతోషం వచ్చిందని పొంగిపోవద్దు, కష్టం వచ్చిందని కుంగిపోవద్దు. మనిషి అంటేనే ఏదో ఒక బాధతో సతమతమవుతూ ఉన్నారు. మరీ కొందరైతే వాళ్ళ జన్మ మొత్తం కష్టాలు కష్టాలు కష్టాలు, ఈ జన్మంతా కష్టాలైనా భగవంతుడా ఇక ఎందుకయ్యా చాలు ఈ బ్రతుకు, మమ్మల్ని తీసుకుపోండి అని అంటారు. ఇంకొందరు ఉన్నారంటే ఇంకొకటి, ఇది కూడా మన అనుభవమే, నన్ను తీసుకుపోండి స్వామి అన్న వాళ్ళని భగవంతుడు తీసుకెళ్ళడు. ఎందుకంటే వాళ్ళ కర్మ ఫలితం ఇక్కడే అనుభవించాలి. అందుకని వాళ్ళు ఒకవేళ ఏదైనా బలవంతంగా మరణించినా సరే పైనైనా మన కర్మఫలం అనుభవించాలి. అలా పిరికి వాళ్ళుగా చేసే బదులు ఇక్కడే ఇక్కడే ఇంకా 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 ఎన్నైతే భగవంతుడా కష్టాలు పెట్టావో మా కష్టాలు మేము ఇక్కడే పడతామయ్యా, కష్టాలు పడే ధైర్యాన్ని ప్రసాదించు స్వామి అని అనుకోవడమే మనిషి యొక్క ధర్మం. మనం ఏం చేస్తాం, మధ్యతరగతి బ్రతుకులే ఇలా ఉంటాయేమో. ఎంతసేపటికి కష్టాలు కష్టాలు కష్టాలు. ఈ కష్టాల కడలిలో సముద్రంలో మనిషి మునిగిపోతూ ఎలా ఉంటారో, ఈ సంసారం అనే సాగరంలో మనిషి మునుగుతూ తేలుతూ మునుగుతూ తేలుతూ ఉంటూనే ఉంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? నిజమే కదా. మనకెందుకు ఫ్రెండ్స్ ఒకరిని ఉద్దేశించి చెప్పాల్సిన అవసరం ఏం లేదు. మన జీవితాలే మన సత్యాలు, మన జీవితాలే మన అనుభవాలు. మళ్ళీ ఇంక ఎవరిదో చెప్పడమా? మనవి బాగుంటే ఎవరి అయినా చెప్పుకోవాలి, మనకెందుకు? మన ఏమన్నా సుఖంగా ప్రశాంతంగా ఉంటున్నామా? మనిషి అంటేనే ఏదో ఒక బాధతో సతమతమవుతూ ఉంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? ఇక ఈరోజు కరెంట్ లేదు ఫ్రెండ్స్, అందుకే ఎవరి లైవ్కు రాలేకపోయా, ఎవరికి సపోర్ట్ చేయలేకపోయా. మీ అందరి సపోర్టు చేస్తే నా ఛానల్ ముందుకు వెళ్తుంది ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలానే ఉండాలి. Okay friends, bye. ఆ అమ్మవారి దయ మనందరిపైన ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. నాకు సపోర్ట్ చేస్తున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.